సార్ ఎలా చూడండి.
అమ్మ వద్దమ్మ, పూలు వద్దమ్మ.
సార్ ఎలా చూడండి సార్.
జై ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం.
ఇదంతా మ్యాపింగ్ సార్ ఇది.
సరే, దీంట్లో మనము ఇవి
రేషన్ బియ్యం ఇచ్చి ఆనాడున్న వైసీపీ వారు చేసిన ఈ యొక్క రైస్ మాఫియా అడ్డుకట్టు వేయడానికి ఈ రోజున కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేసింది. గతంలో ఎండియు వెహికల్స్ ద్వారా రేషన్ ఇస్తూ సాంకేతికపరమైన సమస్యలని చెప్తూ లబ్ధిదారులకి రైస్ ఇవ్వకుండా అడ్డగోలుగా దొడ్డిదారిన రైస్ అన్నింటినీ కూడా మళ్లించేవారు. ఇది గ్రహించే కూటమి ప్రభుత్వం ప్రజలకి మేలు జరగట్ల. ఎండియు వెహికల్స్ గల ముఖ్య కారణం ఏమని చెప్పింది గత ప్రభుత్వం? ఎండియు వెహికల్స్తో ఇంటింటికి రేషన్ ఇస్తామని చెప్పారు వాళ్ళు. కానీ జరిగిందా? వాస్తవాలు మనం గ్రహించినట్లయితే ఎండియు వెహికల్ వీధి చివరిన ఒక చోట పెడతారు, ఓ సైరన్ వేస్తారు, సైరన్ వేసి ఇద్దరు కూర్చుంటారు అలాగా రీల్స్ చూసుకుంటూ ఫోన్లో. అంటే ఆ వెహికల్ ఏ రోజు వస్తుందో పనులు మానుకొని అందరూ వాళ్ళ ఇళ్లల్లో కూర్చోవాలి. అతను వచ్చిన తర్వాత సర్వర్ ఇష్యూ అని సాంకేతికపరమైన సమస్య అంటే అంతే, ఇంకా నెల లేనట్లే. అది నిజంగా సాంకేతికపరమైన సమస్య ఉందో లేదో కూడా తెలియని పరిస్థితి. మరి ఆ రైస్ అంతా ఏమైంది? అదే మేము చెప్తా ఉన్నాం మొదటి రోజు నుంచి, తప్పులు జరుగుతూ ఉన్నాయి ఎండియు వెహికల్స్ ద్వారా.